అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ goodmorning. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నేనైతే పొద్దు పొద్దున్నే ఇక్కడ కిందికి వచ్చేసిన, మా ల్యాండ్ కిందికి. కింద గడ్డి బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు వ్యవసాయం పెట్టేటోళ్ళం ఇక్కడ వర్షాకాలం పెట్టాము. వర్షాకాలం ఎందుకంటే నీళ్ళు ఇక్కడికి వస్తాయి, చెరువు గండిపేట చెరువు దగ్గరికి. ఆవులను కట్టేసిన కింద గడ్డి ఉన్నదని. అందరికీ goodmorning friends. So అది కనబడేది గండిపేట చెరువు. అది చెరువు అప్పుడు మొన్న సమ్మర్లో లోపలికి పోయి నీళ్ళు, ఇప్పుడు వర్షాకాలం కంటిన్యూ పడుతున్నాయి కాబట్టి ఇంచుమించు ఇక కొంచెం కొంచెం దగ్గరికి వస్తుంది. ఇక ఒక నెల పోతే మా ల్యాండ్లో కూడా రావచ్చు. మా ల్యాండ్ అయితే ఈడి వరకు ఉన్నది. ఈ నుంచి ఇక మీద కనపడే వరకు 10 ఎకరాల ల్యాండ్ ఇది. మొత్తం ఆడనే రూమ్ ఆడనే ఉంటుంది చివరికి. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు.